లింగాలు తెలుసా? కన్నుగా నా తల్లి నీ కొందనాలు. స్వాగతం సుస్వాగతం
స్వాగతం.
మా గురువు గారికి స్వాగతం,
మా గురుగారికి స్వాగతం.
అలసుడు గారికి స్వాగతం,
మా గురువు గారికి స్వాగతం.
గాడాసీను గారికి స్వాగతం.
గాడాసిని గారికి స్వాగతం.
గోవింద. ఏం పేరమ్మా, మీ పేరు చెప్పండమ్మా. బల్లా వరలక్ష్మి గారు కుటుంబ సభ్యులందరూ కూడా ఏనాడు ఆపద ముక్కలు ముక్కారు.
ఆహా. అవును.
గురువు గారికి తులసిమాల వేసి 10 మంది ఉపదేశమాలు ఇస్తే 200 రూపాయలు కానుకిచ్చారు.
ఆహా. పరమేశ్వరుడికి మాలవుతుంది. 200 రూపాయలు అవును.
వారికి అనందగోరు పన్నెండు భూమి పుట్టెడుపుదు వరలక్ష్మి గారి కుటుంబాన్ని దుర్గాతలు వేడుకొండ స్వామి కాపాడ రక్షించుగాక.
ఏడుతుంటారు, పండుతుంటారు, తోడుతాయాలి. ఆహా. వాసుదేవ.
అమ్మ అక్కడ ఎవరు తిరిగించి అక్కడ ఆయిల్ వేస్తా ఉంది తల్లి. అమ్మ అక్కడ ఆయిల్ వేస్తా ఉండాలి. కూర్చోండి అందరూ కూడా ఎవరు చోటు వాళ్ళు కూర్చొని చోట్లు పెడతారు.
గోవింద
గోవింద
స్వామి వెంకటరమణ
గోవింద గోవింద
రామాల బంగారు తరుణాల బాబు బాలాజీకు
గోవింద గోవింద
గ్రామ దేవతలకు గోవింద.
గోవింద గోవింద.
ఓం శ్రీరామ రామ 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 అయ్యో రామ రామ అయోధ్యలోన
రామ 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 రామ
బాబు హరి రామ రామ రాజు పల్లవ రామ పరమ పుణ్యపరామో పట్టాభిరామ విఘ్నేశ్వరికేమి పూజలన్నాల టెంకాయ బొబ్బర్లు తేదే మా ఊళ్ళ
విదేశానికి పూజలన్నారు టెంకాయ కొబ్బరిలో మామూలు.
నీకు టెంకాయ బొబ్బర్లు తేదే మా ఊళ్ళో. చెప్పాతో గంధార సిరిసిరగా పప్పు అవును మా గణపతికు కౌరంత పూజ.
గంధాలు శ్రీశ్రీగా పప్పు అవరు మా గణపతికి అవరంతా పూజ.
నీకు మందార పువ్వులతో మాణిక్యాలతోన బాబు కన్నీరు పువ్వులతో గరికేళ్ళతోన
మందార పువ్వులతో మాణిక్యాలతో గండీర పువ్వులతో గాని జలతోటి
నీకు గడవంత బొజ్జోడ కాలు పురసుడ ఇద్దర తల్లురా ముద్దు తనయుడువా. ఇద్దర తల్లురా ముద్దు తనయుడువా. స్వరపుత్రుడు సపరుడా గౌరీ పర్వత కొడక గణపతి దేవుడు తర తల్లుర ముద్దు తనయుడు తర తల్లుర ముద్దు తనయుడు చూసవనాయన ఈ తర్వాత వందనము ఎవరగట్టేరమ్మా జగదంబ బ్రహ్మ పట్టము దేవా శారదా జగదంబ బ్రహ్మ పట్టము దేవి తిరుగ మందు తిరగారావమ్మ. అయ్యో తిరుగ మందు తిరగారావమ్మ. అయ్యో బెజవాడ కొండలకు
మందు తిరిగి రావాలమ్మ బెజవాడ కొండలకు
బెజవాడ కొండలకే నూటొక్క మెట్టి. అయ్యో నూటొక్క మెట్టికి వందనమమ్మ.
బెజవాడ కొండలకు
చూసవనాయన ఈ తర్వాత వందనము ఎవరు కట్టేనమ్మా.
తర్వాత వందనము ఎవరంటేనమ్మా పెద్దల పాదం కన్నా వందనాలు.
పదివేలు దండాలు పరమాత్మ నీకు.
పరమాత్మ
10,000 దండాలు పరమాత్మ నీకు. బాబు పెద్దల పాదంగమ్మ నీకు వందనాలు.
పదివేలు దండాలు పరమాత్మ పెద్దల పాదం కన్నా నీ వందనాలు.
అయితే నాయన ఈ తర్వాత వందనము ఎవరు కట్టేరమ్మా. అగ్నిమే అగ్నిమే అమ్మ దుర్గమ్మ.
తర్వాత వందనము ఎవరంటేనమ్మా అగ్నము అగ్నము అమ్మ దుర్గమ్మ.
అగ్నిమే అగ్నిమే అమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ.
అగ్నము అగ్నము అమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ.
ప్రతపులే వాహనమా ఓ తల్లి దుర్గమ్మ దుర్గా.
ప్రతాపుల
గాలిడే లేదు గాలిడే లేదా.
అమ్మమ్మ అరగడి గారేడి ఆదుకోవాలమ్మ ఆదుకోవాలమ్మ.
నాయకుల తల్లి నచ్చమాడాలి నచ్చమాడాలి.
నాలుగు తల్లి శమడాలు శమడాలు
కదలాడవమ్మ కదలాడవమ్మ.
అంటానే నా తల్లి కదలాడవమ్మ కదలాడవమ్మ.
సవనాయన తర్వాత వందనము ఎవరికంటేనమ్మా.
అవును
పాపాల పుణ్యాలు చేసేటి తల్లు,
తర్వాత వందనము ఎవరండి పాపాల పుణ్యాలు
పాపాల పుణ్యాలు మరి మోసేటి తల్లు,
అవును
తల్లు తల్లి పోతే
పాపాల పుణ్యాలు మోసడి తల్లి ననుగన్న నా తల్లి తల్లి పోదే.
మా తల్లి తల్లి పోతే
అవును
మా వందనము నిత్య వందనము.
పాపాల పుణ్యాలు మోసడి తల్లి ననుగన్న నా తల్లి నీకు వందనము.
ఈ తర్వాత వందనము ఎవరికంటేనమ్మా. అయ్యో గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు,
తర్వాత వందనము ఎవరండి నమ్మ గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు.
అయ్యో గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు. అయ్యో ఎవరో తల్లిదండ్రులు వారికి గురువు,
గురువు అంటారా ఎవరమ్మా గురువు ఎవర తల్లి తండ్రి వారి గురువు.
ఎవరో తల్లిదండ్రి వారికి గురువు.
అవును
అయ్యో పొద్దు పొద్దులేసు పొద్దున్న లేసు,
ఎవర తల్లి తండ్రి వారి గురువు. పొద్దు పొద్దులేసి పొద్దున్నారేసి.
అయ్యో పొద్దు పొద్దులేసి పొద్దున్న లేసు,
అవును
తండ్రి రాజులకు దండాలు పెడితే,
పొద్దు పొద్దులేసి పొద్దులేసి తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే.
తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే
అవును
చేసున్న పాపాలు చెల్లిపోతాయి.
తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే చేసిన పాపాలు చెల్లిపోతాయో.
అయ్యో చేసున్న పాపాలు చెల్లిపోతాయమ్మా, అయ్యో పట్టున్న పాపాలు పారిపోతాయో.
శేషన్న బాబాలు చెల్లిపోతాయమ్మా, పట్టణ బాబాలు పారిపోతాయో.
అవుతే నాయన ఈ తర్వాత వందనము ఎవరికంటేనమ్మా, ఈ గారిడి కట్టన్నా కనుమూడెవరంటే,
తర్వాత వందనము ఎవరికంటేనమ్మా,
ఈ గారిడి కట్టేటి కనుమూడెవరంటే, అయ్యో రామచంద్రపురము రాజుండి మండలమా,
రామచంద్రపురము రాజుండి మండలము.
రాజులు రామచంద్రపురము రాజుండి మండలమా. ఓ వెలసున్నా వెలసున్నా వెల్ల గ్రామంబు,
రామచంద్రపురము రాజుండి మండలము వెలుసున్న వెలుసున్న వెల్ల గ్రామము.
వెలసున్నా వెలసున్నా వెల్ల గ్రామంబు, వారు వెల్లన్న గ్రామములో వెలసే పుట్టారు.
వెలుసున్న వెలుసున్న వెల్ల గ్రామము, వెల్ల గ్రామములో వెలిసిపోటీరు.
వారు వర్ణాని కాపులు వైకుంఠపురులమ్మ, వారింటి పేరు సిక్కాలు పూరించిన వారు,
వారి కబురు వైకుంఠపురమా, ఇంటి సిక్కాలు
వారు ఇంటి పేరు సిక్కాలు పూరించిన వారు, వారు తాత పెరకాటయ్యో తండ్రి కామయ్య,
వారు, తాత పిల్లగాటయ్యో తండ్రి రామయ్య.
వారు తాత పెరకాటయ్యో తండ్రి కామయ్య, వారు యజమానులిద్దారు సెల్లిపోయేరమ్మా,
తాత పిల్లగాటయ్య తండ్రి రామయ్య, యజమానులిద్దరు సెల్లిపోయారు.
వారు యజమానులిద్దారు సెల్లిపోయేరమ్మా. మేము నామూరు బయదల్లో నాటు నిలబెట్ట,
యజమానులిద్దరు సెల్లిపోయారమ్మా, నా మూల బయలుదేరి నాడు నిలబెట్టు.
మేము నామూరు బయదెల్లి నాటు నిలబెట్ట, ఆ బాట పట్టుకొని బయలుదేరేమో.
నా మూల బయలుదేరి నాడు నిలబెట్టు, బాట పట్టుకొని బయలుదేరేమో.
చూడండమ్మా, ఈ కథ కవుకొచ్చిన మహానీయులు తూర్పు గోదావరి జిల్లా కోనసీమ జిల్లా అయింది బాబు.
ఎవరండి? అవునండి.
రామచంద్రపురము తాలూకా
ఎల్ల గ్రామంలో వెలిసి పుట్టారు.
వెల్ల అనే గ్రామంలో పుట్టారండి.
అవునండి.
వారి వర్ణానికి వారింటి పేరే సిక్కాల వారు.
కాపులండి. చిక్కాల వారు. అవును.
మహానుభావుల సిక్కాల కాటయ్య కాపునాయుడు గారు, కామయ్య నాయుడు గారు.
అవును.
మహానుభావులు మోటార్ స్పీడ్ లేని రోజుల్లోని ఎల్లనే గ్రామం నుంచి కాలినడకన 3 నెలల పాటు తిరుమల తిరుపతి దేవస్థానం నడుచుకుంటూ వెళ్ళి కల్లారా చూసి
నడుచుకుంటా వచ్చి నోటారా కవ కూర్చుని కదండి.
నోటారా కవుకొచ్చిన కదండి. ఇది ఒక రామాయణం కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం కదా.
అవునండి, ఒక భారతము కాదు,
ఆ మహానుభావులు ఇద్దరు కూడా శెట్టిపాతి చెల్లిపోయారండి.
చెల్లిపోయారు.
ఇందంట బోళ్ళు మంది కళాకారులు ఉండొచ్చు.
అవును.
కథే పుట్టబడింది వెల్ల గ్రామంలో పుట్టబడిందండి. ఇందంట చెప్పి వాళ్ళు బోళ్ళు మంది ఉంటుంది. కథ అంతా ఒకటే రకరకాలుగా పాడుతున్నారు. జనం వచ్చింది పాడుతున్నారు, రాంది పాడుతున్నారండి. కథకు అర్థం ఉండాలి, మాటకి ఎవరు ఉండాలి. కథే పుట్టబడింది వెల్ల గ్రామంలోని. ఈ కథ సృష్టించిన వారి కాపులండి. వారింటి పేరే చిక్కాల కాటయ్య కాపునాయుడు గారు.
చిక్కాల వారు. అవును.
మహానుభావులు ఇద్దరు కూడా శెట్టిపాది చెల్లిపోయారండి. ఆ శెట్టి కాయలు కోసుకుని
అవునండి. మన ఊరూరు అమ్ముకుంటున్నామండి.
మన ఊరు ఊరు అమ్ముకుంటున్న బాబు కూర్చున్న సభ వారు కొద్ది మంది అయినా కానీ ఆ మహానుభావులు ఇద్దరు కూడా ఇళ్ళ మీద లేకుండా చెల్లిపోయారు.
ఆ ఆ
కాబట్టి ఒకసారి జోడేస్తాలు జోడించి తల్లి గోవిందనామం స్మరించాలి.
ఆ ఆ
గోవింద స్వామి వెంకటరమణ.
గోవింద
అంటే ఆయన గురువు లేని విద్య విద్యాదానం చేసిన మహానుభావులు రామసుందరపురము రాజుండే బండమా ఓ వెలసున్నా వెలసున్నా గుప్పల వారిపేట.
విద్య అన్నారు. ఎవరండి? అవును. రామచంద్రపురము రాజండే మండలము విలుసున్నా విలుసున్నా గొప్పల వారి పేట.
వారు వెలసున్నా వెలసున్నా గుప్పల వారిపేట.
అవునా.
వారు గుప్పల వరపేటలో వెలసి పుట్టేరమ్మ.
విలుసున్నా విలుసున్నా గొప్పల వారి పేట, గొప్పల వారి పేటలో విలుసి పుట్టినమ్మ.
వారు వర్ణానికి సరిబలిది కొండ పరడమ్మ.
అవునా.
ఓ ఇంటి పేరైతేనో యనమాతల వారు.
వర్ణాన్ని శబరజీ వైకుంఠ ఏంటి పేరు
వారింటి పేరైతే యనమాతల వారు. అయ్యో పేరు శ్రీనివాసు మా గురువు గారు.
ఏంటి పరిణమాధాలు రేపు నిందల వారు పేరు శ్రీనివాసు మా గురువు గారు.
సభలోని నా గురువు చల్లగుండాలు,
సర్వని నా గురువు సల్లగుండాలి,
మీద నా గురువు ఒప్పుకున్నాలు.
నా గురువు ఉండాలి,
గురువు గురువులు తెలుసు, గురు పాదం తెలుసు,
గురువు తెలుసు, గురు తెలుసు,
రామేశ్వర రామలింగాలు తెలుసు.
రామేశ్వర రామలింగాలు తెలుసు,
గురువుకు వెయ్యేళ్ళు మాకు వేళ్ళు
గురువుకు
అవసరపోయి గజ్జలే కన్నా.
గద్దలే కన్నా.
గోవిందా ఓ రకలారా మీరు ఓ చెల్లెలారో,
అవును.
అమ్మ నా కన్న సెన్నూరు నా తెల్లులారో,
అక్కలారా మీరు నా సెల్లుగారు నాకంట సెల్లూరు నా సెల్లుగారు
అమ్మ నా కన్న సెన్నూరు నా తల్లులారు,
అవును
మీరు నా కన్న పెద్ద నా తల్లులారు,
నా సెల్లుగారు నా గండబద్దు నా తల్లుగారు
మీరు మా మీద దయ ఉంచి మరి ప్రేమ
అవునా
మీరు చేయకుండా ఆలాకింతేను,
మా మీద దయవుంచి మరి ప్రేమాలించు అల్లరి వేసేకుండా అలాగింతేనమ్మా.
నేను అల్లర్లు చేయకుండా ఆలాకింతేను. నేను ఎంకన్నా సాటాలు ఎంచే పాడిదనా,
అల్లర్లు చేయకుండా అలాగింతేనమ్మా. ఎంకన్నా శాఖలో ఎంచి పాడుదనమ్మా.
ఎంకన్నా సాటాలు ఎంచి పాడిదనమ్మా. నేను మంగమ్మ సాటములు మైబోగా చెప్పుదునా.
ఎంకన్నా శాఖలో ఎంచి పాడుదనమ్మా. మనమ్మ శాఖలో మైమో కాపాడదు.
నేను తెల్ల తెల్లర గట్ల తెల్లారి గట్లు పెదకాపు సాటములు ప్రబలంగా చెప్పుదునా.
తెల్ల తెల్లని గట్ల తెల్లారి గట్ల పెదగా సాటబలు పెళ్ళంగా చెప్పును.
చూసావు నాయన గురువుగారి ప్రార్థన, విఘ్నేశ్వర ప్రార్థన, సరస్వతి ప్రార్థన.
గుర్తుగా చేసుకున్నాం, ఇంపుగా చేసుకున్నాం, చక్కగా చేసుకున్నాం.
అంటే మనం ఇప్పుడు చెప్పబోయేది తిరుమల తిరుపతి దేవస్థానం కదా.
అవునండి.
అంటే ఈ పొనముండ అనే గ్రామంలోని ఈ పోడువారి మెరక దగ్గర మూడు కథలుగా ఈ పచ్చని పందిరిలో చెప్పాలి బాబు.
ఆ ఆ ఆ అవునండి.
ఒక ఆదిశక్తి, శ్రీనివాస, శ్రీ వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్రగా కథగా చెప్పాలి.
పిల్లలు చెప్పాలి, కళ్యాణం పాడాలి, జీవిత చరిత్ర చెప్పాలండి. ఆ
అంటే కూర్చున్న శుభవారందరానికి వచ్చండి.
ఏమనండి?
ఈ కోల వేటి కోల సంబరం ఏమిటనికి వచ్చమ్మా అంటే కొత్తగా గృహం కట్టించుకున్న వారు కానీ, లేకపోతే తిరుమల తిరుపతి యాత్ర వెళ్ళి వచ్చిన వారు కానీ, లేకపోతే కళ్యాణమైన మన్నాడు కథ చెప్పించుకుని డబ్బా కానీ కేజీ కానీ కోల వెలిగించి కోల సంబరం చెప్పించుకుంటే వారి కుటుంబం సస్యశ్యామలంగా ఉంటుందని, వారి కుటుంబం పాలు పొంగు నడి పొంగుతుందని ఈనాడు మన పెద్ద గురువు గారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ అర డబ్బా కానీ అర కేజీ కానీ ఆ ఆ అవును అలా చెప్పబడి ఉందండి.
అందుకే చేత ప్రతి ఊరికి ప్రతి తల్లికి అలా ఎలగడేస్తున్నాము గోవింద
ప్రతి వాడికి, ప్రతి సెల్లికి గోవింద
కొండల స్వామి వెంకటరమణ.
గోవింద.